స్మరించి పాప విమోచనం కోరుతూ స్నానం చేయడము మన సంప్రదాయము. ఈ స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలితం లభిస్తుందని విశ్వాసము. అయితే ఈ మాసంలో వచ్చే పూర్ణిమను మహామాఘం అని అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. స్నానదాన జపాలకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున సముద్ర స్నానము చాలా మహిమాన్విత ఫలదాయకము అని అంటూ ఉంటారు. అయితే ఈ maghamasam మహిమ, అగము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థము. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అనే అర్థాన్ని పండితులు చెబుతూ ఉన్నారు. అందుకే మనకున్న మాసాలలో maghamasam విశిష్టతను సంతరించుకుంది. ఇది మాధవ ప్రీతికరము. మూలార్థంలో మాధవుడు అంటే భగవంతుడే. అయినా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతూ ఉంటాయి.